ఎంత డాక్టర్ అయినా డ్యూటీ పట్ల ఎంత డెడికేషన్ ఉన్నా లీడర్లతోటి ఫోన్లో మాట్లాడమంటే మాట్లాడదా? ఎవలైతే నాకేంది, నేను పేషెంట్లకు ట్రీట్మెంట్ ఇచ్చుట్లా బిజీ ఉన్నా అని గంత తీసి పాడేస్తుందా? అసలు లీడర్లు అంటే ఏమనుకున్నదో ఆ డాక్టర్ అమ్మ. అన్లింకా నియోజకవర్గం ఇన్ఛార్జ్ అంటే ఎంత పవర్ఫుల్, ఏం కథ తెలియక ఎంత పెద్ద పంచాయతీ మీదకి తెచ్చుకుందో చూడు గీ డాక్టర్ అమ్మ. కాకినాడ జిల్లా పత్తిపాడులున్న సర్కారు కమ్యూనిటీ హెల్త్ కేర్ సెంటర్లో డ్యూటీ చేస్తున్న గీ మహిళా డాక్టర్ అమ్మకు లీడర్లంటే అసలు కేరే లేనట్టున్నది కదా. రోడ్ యాక్సిడెంట్ల దెబ్బలు దాకించుకొని దావకాన్ల ఏరిన గీ అక్కకు మెరుగైన వైద్యం అందించమని ఫోన్లో చెప్దామని చూసిండట అక్కడి జనసేన పత్తిపాడు ఇన్ఛార్జ్ తమ్మయ్యన్న. కానీ డాక్టర్ శ్వేత మేడం ఉన్నది, నేనీడ పేషెంట్ కండిషన్ ఎట్లున్నదో చూస్తున్నా, గీ టైంలో ఫోన్లు ఎట్లా మాట్లాడాలి, నేను మాట్లాడా అని సీరియస్గా చెప్పిందట. అరే మా తమ్మయ్యన్న లైన్లున్నాడు, మాట్లాడాలి మీరు అని తమ్మయ్యోళ్ళ అనుచరుడు జోడం పెట్టుకున్నాడట.
ఏం చేయాలనుకుంటే బయట చేసుకోండి.
రిజెక్ట్ చేసింది.
ఓకే అండి, రండి. అయితే నాకు చేయండి, మీరు అందరూ స్టేషన్ ఫోన్ చేయండి. మీరు స్టేషన్ ఫోన్ చేయండి, అందరూ వస్తున్నారు. మీరు స్టేషన్ ఫోన్ చేయండి. పేషెంట్ ఏమైనా దగ్గర అవుతారా? పేషెంట్ తాలూకా అని అడుగుతున్నారు. అలా కాదండి, మా ఇన్ఛార్జ్ వరకు తమ్ముడు బాబు గారు అని అడుగుతుంటే నేను ఎవరితో మాట్లాడను.
ఒక నిమిషం, ఒక నిమిషం, అది కూడా చెప్తాను. వాళ్ళది కాకినాడ, లోకల్ కాదు.
ఎక్కడ ఎందుకు మాట్లాడకూడదండి?
ఒక నిమిషం.
ఎక్కడ ఎందుకు మాట్లాడచ్చా మాట్లాడకూడదు చెప్పండి.
ఇక చూడుర్రి తమ్ముడు ఎట్లా షిగమూగుతున్నాడో. ఇంతలోనే తమ్మయ్యన్న మందినేసుకొని కారు దిగనే దిగిండు. ఏం తమాషా చేస్తున్నావా, నేనెవలో తెలుసునా, అసలు నువ్వేమనుకుంటున్నావు, మర్యాద లేదా నీకింత కూడా అని అగ్గి మీద గుగ్గిలమైంది ఇట్లా.
కనీసం రెస్పాండ్ అవ్వాలి కదా, మాట్లాడమని చెప్తావా? కనీసం జ్ఞానం ఉందా? అసలు ఏం దోచుకున్నావు ఉద్యోగం చేస్తున్నావు? అలా డబ్బా వచ్చి మాట్లాడతాడా?
అయ్యే మాటలు
ఫోన్ మాట్లాడతా, రెస్పాండ్ అవ్వద్దా? వరుపుల తమ్మయ్య బాబు అని క్లియర్గా చెప్పాడు కూడా నాడు.
వీడియో కూడా తీసి రెడీ అయ్యారు. మనం
దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉద్యోగం చేయండి ఎవరైనా సరే.
మరి లేకుంటే ఏందోల్లా, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటే కాబోయే ఎమ్మెల్యే లెక్క. ఎంత పేషెంట్లను చూసే బిజీలు ఉంటే మాత్రం ఎస్ సార్, ఓకే సార్ అని రెండు ముక్కలు మాట్లాడితే ఒడిచిపోవు కదా. పాపం తమ్మయ్య బాబన్నకు ఈగో గట్టిగానే హట్ అయినట్టున్నది. ఈ కథ అంతా వీడియోలు తీస్తుంటే తమ్మయ్యన్న కార్యకర్తలు ఫోన్లు గుంజుకొని వీడియోలు డిలీట్ చేసిరట. పోలీసోళ్ళు కూడా అక్కనే ఉన్నారట. కానీ అధికార పార్టీ ఎవ్వారమాయే, గీ డాక్టర్లదేముంటది, చేయమంటే చేయాలే, ఊకోమంటే ఊకోవాలి కదా.
వచ్చిన వెంటనే నేను వచ్చానా లేదా మీ దగ్గరికి? ఎంతసేపట్లో వచ్చాను? మీరు ఇలాగ వచ్చి రాగానే నేను వచ్చానా లేదా? మీకు వెంటనే ఎక్స్రేలు తీయడం అది అయ్యిందా లేదా? ఇంజక్షన్ చేసి మీకు కుట్లు వేసాం, అబ్బాయికి కూడా అలాగే కుట్లు వేసాం, అవునా కాదా? అందులో ఏమైనా లేట్ అయిందా మీకు?
అరే ఈ మేడంకు మ్యాటర్ అర్థమైతలేనట్టుంది. మీరు డ్యూటీ మంచిగా చేస్తున్నారా లేదా అని కాదు మేడం, రెస్పెక్ట్ మంచిగా ఇస్తున్నారా లేదా అనేదే అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఉంటుంది. ఇంత అమాయకంగా ఉంటే ఎట్లా మేడం మీరు?
ఇక ఈ సంగతి Janasena leader cum deputy CM Pawan Kalyan sir ఎరికైతే తమ్మయ్య బాబు మీద మస్తు గరమైండట. అసలు ఏం జరిగిందో రిపోర్ట్ ఇవ్వమని కాకినాడ జిల్లా అధ్యక్షుని ఆదేశించి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని పోలీసు వాళ్ళకు కూడా ఆర్డర్ వేసిండట. ఊకుంటాడా? తమ్మయ్య తమ్మయ్యే, రూల్స్ రూల్సే అనే టైపు పవన్ సార్ అంటే.
ఫోన్ మాట్లాడతా, రెస్పాండ్ అవ్వద్దా? వరుపుల తమ్మయ్య బాబు అని క్లియర్ గా చెప్పాడు కూడా నాడు.
వీడియో కూడా తీసారండి గారు. మనం మేమే తప్పు చేస్తున్నాం.
దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉద్యోగం చేయండి ఎవరైనా సరే.
తప్పు చేయడానికి వీడియో తీసారు.